ఈరోజు మన వీడియోలో అక్షయ తృతీయ మనకి ఈసారి మంగళవారం రోజున వచ్చింది కాబట్టి అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రని మన ఇంట్లో ఏ దిక్కును పెట్టుకుంటే మనకి సంపదకి ఎలాంటి లోటు అనేది ఉండదు, అలానే అష్టైశ్వర్యాలు మన ఇంట్లో నిండుగా ఉండడానికి ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలనే విషయాలన్నింటినీ కూడా మీకు తెలియజేస్తాను. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలానే అక్షయ తృతీయ రోజున చేసుకునే పరిహారాల గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఇంకాను అక్షయ తృతీయ రోజున లక్ష్మీ పూజని ఏ రకంగా చేసుకోవాలన్న విషయాలన్నింటి మీద కూడా ఒక వీడియో నేను పోస్ట్ చేశానండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అయితే మిగతా విషయాలన్నింటినీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు కొత్త వారు ఎవరైనా చూస్తుంటే కనుక మొదటిసారిగా మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మిస్ కాకుండా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ అక్షయ తృతీయ మనకి ఏప్రిల్ మూడవ తారీఖు మంగళవారంతో కూడి వస్తుంది కాబట్టి ఆ రోజున మన ఇంట్లో అక్షయ పాత్రను పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో అష్టైశ్వర్యాలు మెండుగా ఉంటాయి. ఇంట్లో డబ్బు నిలవడం లేదు, ఖర్చులు ఎక్కువైపోతున్నాయని బాధపడేవారు, అలానే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ రోజున ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. పాండవులకి అక్షయ పాత్ర లభించింది ఈ అక్షయ తృతీయ రోజునని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు ఈ రోజున అక్షయ పాత్రను పెట్టడానికి చూడండి, ప్రయత్నం చేయండి. మీరు ముందు రోజునే ఒక మట్టి కుండను ఇంటికి తెచ్చుకోండి. ఎప్పుడు మీరు ఇంటికి తెచ్చుకున్నా కానీ ఒక్కటిగా మాత్రం తెచ్చుకోకూడదు. మట్టి కుండను ఒక్కటిగా తెచ్చుకోకూడదు. దాని మీద ఒక మట్టి ప్లేట్ కానీ లేదంటే దానితో పాటుగా ఒక ప్రమిదనైనా సరే తెచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక్క మట్టి కుండను తెచ్చుకోకూడదు, ఇంటికి తీసుకురాకూడదు. అలానే మన ఇంట్లోకి ఆ మట్టి కుండను తెచ్చే ముందు ఆ మట్టి కుండ మీద ఇంటూ గుర్తు వేసుకొని తెచ్చుకోవాలి. ఎందుకంటే మామూలుగా మనం మట్టి కుండని కర్మకాండలకు అలాంటి వాటికి ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు శుభకార్యాలకు అలానే దైవ కార్యాలకు సంబంధించి చేస్తున్నామని గుర్తుగా మనం ఈ ఇంటూ గుర్తును అనేది వేసుకొని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈరోజు మనం ఏ పని చేసినా కానీ ముందుగా స్త్రీలు కాళ్ళకి పసుపు రాసుకొని, గాజులు వేసుకొని, పాపెట్లో కుంకాన్ని ధరించి, శుభ్రమైన వస్త్రాలను ధరించి మనం చేసే ఆ పూజకు సంపూర్ణ ఫలితం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ రకంగా ప్రారంభించండి. తర్వాత మట్టి కుండను నీటితో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత పసుపులోకి కాస్త పసుపు తీసుకోండి. ఆ పసుపులోకి కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి కొంచెంగా నలిపేసి ఆ పచ్చ కర్పూరం వేయండి. తర్వాత కొద్దిగా రోజ్ వాటర్ని వేసి చక్కగా పేస్ట్లా తయారు చేసి పెట్టుకోండి. సుగంధ ద్రవ్యాలంటే లక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ సుగంధానికి అమ్మవారు స్థిరంగా అక్కడే ఉండిపోతారు. మనం ఎప్పుడు చూసినా లక్ష్మీ పూజలో సువాసన భరితంగా ఉన్న పూలను, పత్రాలను అమ్మవారికి సమర్పిస్తాం. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి తప్పకుండా సుగంధ ద్రవ్యాలను ఇక్కడ వాడండి. మట్టి కుండకు తీసుకున్న మట్టి కుండకు ఎక్కడా కూడా కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా పసుపు రాయండి. ఇక్కడ నేను తీసుకున్నది చిన్నపాటి కుండను తీసుకున్నాను. ఇంతదైనా పర్వాలేదు, లేదంటే కాస్త పెద్దదైనా పర్వాలేదు తీసుకోండి. ఆ రకంగా మీరు చక్కగా మీరు పసుపును రాసిన తర్వాత ఆరిన తర్వాత మీరు తర్వాత కుంకాన్ని తీసుకోండి. ఒక ప్లేట్లో చక్కగా కాస్త కుంకాన్ని తీసుకొని దాంట్లో కూడా కొద్దిగా పచ్చకర్పూరాన్ని నలిపి పౌడర్ వేసి కొద్దిగా రోజు వాటర్ను కూడా కలిపి ఆ పేస్ట్తో ఈ కుండ మీద శ్రీం అనే బీజాక్షర మంత్రాన్ని రాయాలి. శ్రీం అనే బీజాక్షర యొక్క మంత్రం అమ్మవారికి శక్తివంతమైన నామం అది. ఆ నామాన్ని మనం వేసి ఆ తర్వాత కుండ చుట్టూతా కూడా చక్కగా బొట్లు పెట్టాలి కుంకుమతో. ఇక ఆ మట్టి కుండలోకి మీరు ఏం చేస్తారంటే కొద్దిగా చిటికెడు పసుపు వేయండి. అలానే చిటికెడు పసుపు కుంకాన్ని కూడా వేయండి. తర్వాత కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయండి. లేదంటే జవాది పౌడర్ కానీ ఏది దొరికితే సుగంధభరితమైనవి ఏవైనా సరే మీ దగ్గర ఉన్నవి మొదటిగా మట్టి కుండలో వేయండి. ఆ తర్వాత మనం కొత్త ఉప్పు అంటే ఇంతవరకు వాడని ఉప్పుని ఆ మట్టి కుండలో సగం దాకా నింపండి. ఎందుకంటే మనం స్నానం చేయకుండా ఆ ఉప్పుని తాకుండొచ్చు, ఇంట్లో ఉన్న ఉప్పుని తాకుండొచ్చు, లేదంటే ఆడవాళ్ళు నెలసరి సమయంలో కూడా తాకుండొచ్చు కదా. అందుకని ముందుగానే తెచ్చుకొని ఇంట్లో నింపుకుంటే చాలా మంచిది. కాబట్టి కొత్త ఉప్పుని కుండలో నింపడానికి చూడండి. ఇక ఆ రకంగా చేసిన తర్వాత ఆ ఉప్పు మీద ఏదైనా పట్టు వస్త్రం పెట్టండి. పట్టు వస్త్రం లేని వాళ్ళు కాటన్ వస్త్రమైనా సరే దాని మీద పెట్టుకోవచ్చు. కానీ పట్టు వస్త్రంలో బంగారాన్ని కానీ డబ్బును కానీ పెట్టి మనం ఉంచామంటే అది అక్షయం అవుతుంది. ఇక్కడ అక్షయం అంటే డబల్ అవుతుందని కాదండి, ఆ బంగారాన్ని మళ్ళీ మళ్ళీ కొనడానికి మనకి మంచి మార్గాలు కనబడతాయి. అలానే డబ్బు పెట్టారనుకోండి, డబ్బు ఇంకా మనకి వృద్ధి చెందడానికి ఒక మార్గాలు అనేటివి కనబడతాయి. మీరు ఎంత డబ్బులైనా సరే, ఎంత మనీ అయినా సరే ఆ డబ్బుని మీరు అక్షయ పాత్రలో పెట్టండి. అలానే బంగారం ఏదైనా ఉంటే కనుక బంగారాన్ని ముందుగా శుద్ధి చేసి పెట్టుకోండి. పాలతో శుద్ధి చేసి తర్వాత నీటిలో శుద్ధి చేసి కానీ, లేదంటే పసుపు నీటిలో శుద్ధి చేసి ఒక చిన్నపాటి బంగారం కాసునైనా సరే అక్షయ పాత్రలో పెట్టండి. బంగారం ఉంటేనే పెట్టండి, లేదంటే డబ్బు పెట్టండి. ఇక ఒక ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేట్ కాకుండా ఉన్నది ఒక ప్లేట్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఆ ప్లేట్ తీసుకొని దానికి పసుపు కుంకాలు బొట్లు పెట్టి ఆ ప్లేట్లో మనం ధాన్యాన్ని నింపాలి. అంటే బియ్యాన్ని కానీ వడ్లు కానీ లేదంటే నవధాన్యాలైనా సరే నింపి ఆ ధాన్యం మీద కాస్త పసుపు కుంకం పెట్టి ఆ ప్లేట్లో ఈ అక్షయ పాత్రను పెట్టాలి. ఈ అక్షయ పాత్రను కింద పెట్టకూడదు, ఇప్పుడు చెప్పుకునే విధంగా పెట్టాలి. మీరు ముందుగా ఏం చేస్తారంటే వాయువ్య మూలలో కాస్త శుద్ధి చేసి ముగ్గు పెట్టి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పీట మీద ఏర్పరచుకొని అమ్మవారికి ఎదురుగా వాయువ్య మూలలో ఈ యొక్క అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే మరీ మరీ మంచిది.
వాయువ్య మూలలో పెట్టడం వల్ల ధనాభివృద్ధి మరింతగా కలుగుతుంది. అలా కుదిరిన వాళ్ళు ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడ పెట్టుకోండి. కానీ కుదిరిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున వాయువ్య మూలలో పెట్టడానికి చూడండి. అలాగే పెట్టుకోగలిగిన వాళ్ళు ప్రతిరోజు కూడా నిత్య దీపారాధనతో పాటు అమ్మవారి ఫోటో ముందు ఒక చిన్న దీపారాధన చేసి ధూపం వేసి ప్రతిరోజు చేస్తే కనుక చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి, ధనాభివృద్ధి కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున ఈ అక్షయ పాత్రలో మనం పెట్టిన ఈ డబ్బుని ఒక రోజు రాత్రంతా, ఆ రోజున రాత్రంతా కూడా అక్షయ పాత్రలోనే మనం పెట్టాలి, అక్కడే ఉండేలా చేయాలి. రాత్రంతా అది నిద్ర చేయాలి. ఆ తర్వాత మరుసటి రోజు మీరు ఈ డబ్బులు తీసుకొని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. ఇలా మనం ఒక రాత్రంతా అక్షయ పాత్ర మీద సంపాదించిన డబ్బు పెట్టడం వల్ల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక అది తగ్గిపోతుంది, డబ్బు వృద్ధి పెరుగుతుంది. అలానే కొంతమంది వీళ్ళు బాగా సంపాదిస్తున్నారని దిష్టి పెడుతూ ఉంటారు కదా, అలాంటి దిష్టి అంతా కూడా పోతుంది. వ్యాపారస్తులు కానీ లేదంటే డైలీ ఇన్కమ్ వచ్చేవారు ఎవరైనా సరే ఆ రోజు వచ్చిన సంపాదనని మీరు ఆ అక్షయ పాత్ర మీద పెట్టి ఆ రోజు రాత్రంతా కూడా అలానే ఉంచి మరుసటి రోజు తీసి డబ్బులు దాచుకునే చోట పెట్టుకోండి. అలా చేస్తే డబ్బు అనేది పెరుగుతూనే ఉంటుంది, అనవసరమైన ఖర్చులు అనేటివి తగ్గుతాయి. అలా కాకుండా ఈ అక్షయ పాత్రలో పెట్టిన ఆ డబ్బుని బ్యాంకులో పెట్టుకోవాలనుకుంటే కనుక ఆ రోజున అక్షయ పాత్రలో పెట్టిన ఆ డబ్బుని తర్వాత వచ్చే మంగళవారం రోజున మీరు బ్యాంకులో వేసుకోండి. ఇలా మంగళవారం రోజున మీరు బ్యాంకులో వేసుకోవడం వల్ల డబ్బు అనేది వృద్ధి చెందుతుంది. అలాగే మళ్ళీ మళ్ళీ మీరు మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తూనే ఉంటారు. ఈ అక్షయ పాత్రను మనం తాకేటప్పుడు మనం చాలా వరకు శుచిగా ఉండాలి. అశుచిగా ఉన్నప్పుడు మాత్రం మనం తాకరాదు. నెలసరి సమయంలో కూడా ఈ అక్షయ పాత్రను మనం తాకకూడదు. ఈ అక్షయ పాత్రలో మనం నింపిన ఈ ఉప్పుని మూడు నెలల దాకా మనం ఉపయోగించుకోవచ్చు. మూడు నెలలు అయిన తర్వాత పారే నీటిలో వదిలేయండి. లేదంటే ఉప్పుని నీటిలో కలిపి ఆ నీటిని ఎవరూ తొక్కని ఒక చోటైనా సరే పడేయండి. అంతేకాని అందరూ తిరిగే ప్రదేశంలో మాత్రం పారేయకండి. ఇక మూడు నెలలు అయిన తర్వాత మీరు తీసేటప్పుడు ఎప్పుడైనా సరే మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ తీసి మాత్రం దాన్ని పారేయకండి. ఆదివారం రోజైతే చాలా మంచిది, ఆ రోజున తీసి పారేయండి. అలా కుదరనప్పుడు ఏదో ఒక రోజైనా సరే ఉప్పుని తీసి పారేయచ్చు. కానీ మంగళ శుక్రవారాలు మాత్రం ఆ ఉప్పుని తీయకండి. అలా తీసేసిన తర్వాత ఆ మట్టి కుండను చక్కగా శుభ్రం చేసుకొని ఇప్పుడు మనం ఎలా చేసామో అలానే ఏదైనా ఒక శుక్రవారం రోజున మళ్ళీ చేసుకోవచ్చు. ఈసారి మనకి అక్షయ తృతీయ మంగళవారం వచ్చినా కానీ అక్షయమైనటువంటి రోజు కాబట్టి అక్షయ పాత్రను మనం మంగళవారం రోజున ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక మిగతా రోజుల్లో మీరు అక్షయ పాత్రను పెట్టదలుచుకుంటే కనుక శుక్రవారం రోజున మాత్రమే మీరు పెట్టుకోవాలి. ఉప్పుని లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. అలానే ఉప్పుకి డబ్బుని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. ఇంకాను నెగిటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, డబ్బు నిలవడం లేదు, వృధాగా ఖర్చులైపోతున్నాయి డబ్బులు ఇలా అనేవారు ప్రతి ఒక్కరూ కూడా అక్షయ పాత్రని ఈ రోజున ఇంట్లో పెట్టుకోవడానికి చూడండి. ఖచ్చితంగా డబ్బులు నిలవడం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. సంపదలు మనకి నిండుగా స్థిరంగా ఉంటాయి. అక్షయ పాత్రని ఈ రోజునే పెట్టి చూడండి, ఫలితం అనేది మీకే తెలుస్తుంది, కనిపిస్తుంది.
ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ వరకు మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. ఈరోజు కుదరని వాళ్ళు ఏ శుక్రవారమైనా సరే ఈ అక్షయ పాత్రని ఇంట్లో పెట్టుకోవచ్చు. తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రని ఈ రకంగా పెట్టుకుని పూజ చేసుకోండి. మీ ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటుంది. ఇదండి అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రని ఏ రకంగా పెట్టి పూజ చేసుకోవాలి, అలానే లక్ష్మీ అమ్మవారు ఏ రకంగా మన ఇంట్లో కొలువై ఉంటుంది అన్న విషయాలన్నింటినీ కూడా మీతో పూర్తిగా తెలియచేసుకున్నాను. తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజున చెప్పుకున్న విధంగా చేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది అన్న మాట చెప్పండి. లైక్ చేయని వాళ్ళు ఇంకా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.